Hi, welcome back to my channel. మనము ఇంట్లోనే ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను చూడండి. మనం వనీలా కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్ వరకు ఒక బౌల్లో తీసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని మనము పక్కకు పెట్టుకోవాలి. అలాగే పక్కన వేరే గిన్నెలో మనము మిల్క్ వెయిట్ చేసుకోవాలి అన్నట్టు. ఒక హాఫ్ లీటర్ ఉంటే సరిపోతుంది అండి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ని వెయిట్ చేసుకోవాలి. చాలాసేపు మసలనివ్వాలి. దాని తర్వాత ఒక కప్పు షుగర్ని నేను యాడ్ చేసుకున్నాను. అంటే మన స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ షుగర్ని యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువనే యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం సేపు ఒక స్పూన్తో మొత్తం కలపాలి. కలిపిన తర్వాత మనము కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కలిపి పెట్టుకున్న వెనీలా కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకొని మెల్లగా కలుపుకోవాలన్నట్టు. మనము ఇది కలిపేటప్పుడు కింద గ్యాస్ ఆన్లో ఉండకూడదు, ఆఫ్ చేసుకొని వేడిలోనే కలుపుకోవాలి. అదంతా టోటల్ దగ్గరకు అయిపోతుందండి. చూసారు కదా, ఇగో నేను ఇగో ఇలా అంతా టోటల్ దగ్గరకు అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము బాదం బాదం కొన్ని బాదం ఒక టెన్ వరకు బాదం తీసుకొని బాదంని మనము సన్నగా తురుముకోవాలండి. ఇందులో బాదం యాడ్ చేసుకోవాలి కాబట్టి సన్నగా తురుముకోండి.
అలాగే
మనం సన్నగా తరుముకున్న బాదం ఉంది కదా, ఆ బాదంని మనము ఈ ఐస్ క్రీమ్ మీదకి మనం చల్లుకోవాలి. మొత్తం కొంచెము మనం వేడిలో ఉన్నప్పుడే మనము కలుపుకున్నాం కదా, కొంచెము వేడి మొత్తం కంప్లీట్గా కూల్గా అయిన తర్వాతనే మనము డీ ఫ్రిడ్జ్లోకి పెట్టుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కాబట్టి మొత్తం చల్లగా అయిన తర్వాత మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అండి మొత్తం గడ్డ కట్టిన తర్వాత బయటికి తీస్తే కనుక మనము తింటే టేస్ట్గా ఉంటుంది.
మీకు అర్థమైపోతుంది కదా.
సో నేను ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నానో అలా మీరు ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను తెల్లారి తీసాను. ఇగో ఇలా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి.